ఐకమత్యం అంటే మనం తుమ్మెద మీద రాయి విసిరితే తుమ్మెద పారిపోతుంది. అదే తేనెతుట్టె మీద విసిరితే మనమే రాలుతాం. ఇద్దరు కొట్టుకుంటే ఒకరే గెలుస్తారు. రాజీ పడితే ఇద్దరు గెలుస్తారు. మెట్టల విలువ వేళ్ళలో కాని పెట్టేది కాళ్లకు. కుంకుమ విలువ రూపాయల్లో కాని పెట్టుకునేది నుదుటిపైన. విలువ ముఖ్యం కాదు, ఎక్కడ పెట్టుకుంటామనేదే ముఖ్యం. ఉప్పులాగా కటువుగా మాట్లాడేవాడు నిజమైన మిత్రుడు. చక్కెరలాగా మాట్లాడి మోసగించేవాడు నీచుడు. ఉప్పులో ఎప్పుడూ పురుగులు పట్టే దాఖలాలు లేవు. తీపిలో పురుగులు పట్టని రోజులు ఉండవు. ఏడుస్తూ ఈ లోకాన్ని అడుగెడతాము. ఏడిపిస్తూ ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోతాము. రమ్మన్నా సద్మార్గంలోకి ఎవ్వరూ రారు. వద్దన్నా చెడు మార్గమునే ఎంచుకుంటారు. పాలు అమ్మేవాడు ఇల్లు ఇల్లు తిరగాలి. సారాయి అమ్మేవాడి దగ్గరికే అందరూ వెళతారు. పాలల్లో నీళ్లు కలిపినవా అని అడుగుతారు. ఖరీదైన సారాయిలో నీళ్లు కలిపి తాగుతారు. పెళ్లి ఊరేగింపుల్లో బంధుమిత్రుల ముందు వరుడు వెనకాల, శవయాత్రలో శవం ముందు బంధుమిత్రులు. శవాన్ని ముట్టినందుకు స్నానం చేస్తారు. మూగజీవులను చంపి భోజిస్తారు. కొవ్వొత్తులను వెలిగించి చనిపోయిన వారిని గుర్తు చేసుకుంటారు. కొవ్వొత్తులను ఆర్పి జన్మదినాన్ని ఆచరిస్తారు. హే మానవ, పుట్టినప్పుడు జాతకములు, మధ్యలో నాటకము, చావగానే సూతకము, అయినా ఆగదు జనుల మధ్య కౌతుకము. కష్టమొత్తే భగవంతుణ్ణి కొలుస్తాము. ఆయన నీకు రాబోయే కష్టాన్ని ఆపడు. నిత్యం స్మరిస్తూ కొండంత కష్టాన్ని గోరంత చేసి సులువుగా దాటే శక్తిని ఇస్తాడు. కష్టాలు కుంభవృష్టిలా నిన్ను ముంచేసి నిన్ను గొడుగులు పట్టి కాపాడతాయని గుర్తుంచుకో. కొబ్బరి చెట్టు పెరిగే కొద్దీ పాత మట్టలు రాలిపోతాయి. జ్ఞానం కలిగే కొద్దీ తన పర భేదాలు మర్చిపోతారు. పుండు మానితే పులుసు అదే పోతుంది. పుండు మానకుండా పులుసు పీకేస్తే పుండు తీవ్రత రక్తం కారుతుంది. జ్ఞానసిద్ధి అంచెలంచెలుగా కలగాలి. ఆత్రపడితే లాభం లేదు. సముద్రమంత సమస్యొచ్చిందని దిగులు పడకు. ఆకాశమంత అవకాశం కూడా ఉంది. తలెత్తి చూడు ముందు. నీపై నీకు నమ్మకం కావాలి. నీపై నీకు నమ్మకం నీకు బలం. నీపై ఆత్మనమ్మకం అవతలి వారికి బలం. నీ బలం ఎవరికీ తెలియకపోయినా నీవు బ్రతికేయవచ్చు. నీ బలహీనత మాత్రం ఎవరికీ తెలియనివ్వకు. నిన్ను నిన్నుగా బ్రతకనివ్వరు. మరణం అంత మధురమైనది. ఒక్కసారి దాన్ని కలిసిన వారు వదిలిపెట్టలేరు. ప్రకృతికి కూడా అందదంటే ఎంత ప్రత్యక్షం. ప్రాణం పోయిన జీవుల్ని నీళ్లలో తెలుస్తుంది. ప్రాణమున్న జీవుల్ని నీళ్లలో ముంచుతుంది. నీ పరిసరాలు ఎంత శుభ్రంగా ఉంచినా నీకు అనారోగ్యం రావచ్చు. బుద్ధి అనే ఆసుపత్రిలో ఆలోచనలు అనే వైద్యుని రోగాలుగా తగ్గించగలడు. వాటిని ఆరోగ్యంగా ఉంచుకో. వెంటరాని ఇంటిని ఒంటిని రోజు కడుగుతావు. నీ వెంట వచ్చే మనసునెప్పుడు కడుగుతావు? నిజాయితీపరులు సింహం లాంటి వాళ్ళు. సింహం కూర్చోవడానికి సింహాసనం ఎందుకు? అదెక్కడ కూర్చుంటే అదే సింహాసనం. నిజమైన నీతిపరులకు గుంపు అక్కర్లేదు. పండు తింటే అరిగిపోతుంది. తినకపోతే ఎండిపోతుంది. జీవితం నువ్వు ఖుషీగా గడిపినా, భయపడుతూ గడిపినా కరిగిపోతుంది.
వచ్చే జన్మలో నువ్వెవరో, ఎక్కడ ఎలా పుడతావో, అసలు జన్మ ఉందో లేదో తెలియదు. నువ్వు నావాళ్ళు నావాళ్ళు అనుకుంటే వాళ్ళు తరువాత వాళ్ళ వాళ్ళ కోసం బతుకుతారు. నీకంటూ ఎవరూ ఉండరు, ఏమీ మిగలదు. అర్థం చేసుకుంటే పుట్టిన దగ్గర నుంచి పోయేందుకు మన ప్రయాణం. ఈ మాత్రం దానికి పుట్టడమెందుకో తెలుసుకోవటంలో ఉంది కిటుకంతా. అందుకే ఈ జీవితమంతా. మరణం దగ్గర పడితేనే మహాసత్యాలు బోధపడతాయి. పని చేయడానికి పని మనిషి దొరుకుతుంది. వంట చేయడానికి వంటవాళ్ళు దొరుకుతారు. రోగం వస్తే నీ బాధలు భరించడానికి ఎవరూ దొరకరు. వస్తువు పోతే దొరకవచ్చు. జీవితం పోతే మళ్ళీ దొరకదు. తెరపడే రోజు ఏ రోజో తెలియదు. పక్కనెంత ముందున్నా, ఎంత సంపదలున్నా, ఎట్టి 40 లక్షల కారైనా, 4,000 సైకిళ్ళైనా రోడ్డు ఒక్కటే. పదంతస్తుల మేడైనా, పూరిగుడిసైనా వదిలి పోవాల్సిందే. రైలు జనరల్ బోగీలో వెళ్ళినా, ఫస్ట్క్లాసులో ప్రయాణం చేసినా స్టేషన్ రాగానే ఒక్కసారి దిగిపోతారు. కళ్ళల్లో ఈ జగత్తులో చూస్తే కనిపించే కేవలం ఈ దృశ్యాలు హృదయంలో చూడగలిగితే జగతంతా సుందరమే. మానవులుగా బతకడం కాదు, మానవత్వంలో బతకాలి. సర్వే జనా సుఖినో భవంతు. మీ శ్రేయోభిలాషి.